రోజు నుడా అఫీషియల్స్ అలాగే గౌరవ శాసనసభ్యులు మేమందరం కలిసి మంత్రి గారు ఈ నుడా నుంచి రివ్యూ జరగడం జరిగింది. దానిలో భాగంగా అనేక లాస్ట్ గవర్నమెంట్లో ఏవైతే MIG లేఅవుట్లు అనేక అంటే అక్కడ కోటి రూపాయలు పనిచేస్తే 5 కోట్ల రూపాయలు కూడా డబ్బులు రాయడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలి శాసనసభ్యులు గారు సోదరుడు కావ్య కృష్ణారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కొన్ని పొరపాట్లు జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీగా అడిగాం. గౌరవ మంత్రి గారు కూడా మా మాటలను పరిగణలోకి తీసుకొని ఇమీడియట్గా సెక్రటరీ గారితో మాట్లాడి దాని మీద కంపల్సరీగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరడం జరిగింది. మంత్రి గారికి మేము ఈ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో విపరీతంగా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారో దానికి కంపల్సరీగా వాళ్ళకి ఏవైతే తప్పులు చేశారో వాళ్ళు కంపల్సరీ శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారిని కోరడం, దాన్ని మన్నించి ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినందుకు మంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఏదైతే అక్కడ 1,00,000 రూపాయలు పనిచేస్తే 10 లక్షలు డ్రా చేసేసి ఈరోజు 16C చేసి వాళ్ళని క్యాన్సిల్ చేస్తే వాళ్ళ తప్పుకి కనీసం దానికి ఎంతో కొంత పనిష్మెంట్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా వాళ్ళని పని చేయాలని కూడా మేము మంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇటువంటి వాళ్ళని మళ్ళా ఫ్యూచర్లో ఇటువంటి కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.